హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections and blogs. ఈ వీడియోలో మనం చూస్తున్న శారీస్ వచ్చి Vihaan sarees, Vihaan branded digital sarees. Sarees చాలా బాగుంటాయి. సేమ్ మనకి ఇదిగోండి vihaan branded sarees అన్నీ కూడా ప్రతి ఒక్క శారీ కూడా బాగుంటుందండి. ఎక్సలెంట్ కలెక్షను. చాలామంది అయితే ఈ శారీస్ కోసం రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు, ఇలాంటి కలెక్షన్ చేయండి సిస్టర్ అనేసి. మన ఛానల్లో ఇప్పుడైతే పోస్టింగ్ వచ్చేసింది. అది కూడా ఒక 30 శారీస్ అవైలబుల్, 30 38 or 39 saris అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి, పేస్టల్ షేడ్స్ ఉంటాయి, డార్క్ షేడ్స్ ఉంటాయి. ప్రతిదీ కూడా మనకి గ్లాస్ ప్రింట్లా ఉంటుందండి. ఫినిషింగ్స్ బాగుంటాయి. లైవ్ అయితే నెట్వర్క్ ప్రాబ్లం వల్ల లైవ్ అయితే ఎండ్ అయిపోయింది, కనెక్ట్ అవ్వట్లేదు, టెక్నికల్ ఇష్యూస్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. బ్రాండెడ్ క్వాలిటీ డిజిటల్ శారీస్. ప్రతి ఒక్క శారీ కూడా లుక్ చాలా బాగుంటుందండి. కోడ్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీస్ మిస్ అవ్వకుండా మీరు ఏదైతే తీసుకోవాలి అనుకుంటున్నారో అదే శారీ వస్తుంది. ఈ కోడ్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటుంది. 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఒకసారి లైవ్ అయితే చెక్ చేయండి. లైవ్లో ఓపెన్ చేసి చూపించాను శారీ అంతా. మనకి ప్రతి శారీ కూడా బాగుంటుందండి. అన్ని పేస్టల్ షేడ్స్. ఇదంతా కూడా మనకు వచ్చేసి ప్రతిదీ కూడా ఒక సీనరీ టైప్లో అయితే ఉంటుంది. ఫోటోగ్రఫీ శారీస్ మనకి జూమ్ చేసి చూపిస్తే శారీ లుక్ అనేది బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ప్రతిదీ బాగుంటుందండి శారీ అయితే. మనకి పైన ఈ కనిపిస్తున్న డిజైన్ కాకుండా శారీలో అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ కూడా. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇలా శారీ అయితే ఈ నెంబర్తో సహా తీసుకోండి. మీరు ఏదైతే ప్లేస్ చేసుకుంటారో అదే శారీ రీచ్ అవుతుంది. 550 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి green colour, dark and light షేడ్లో ఉంది శారీ. అసలు ప్రింట్ చూడండి చాలా బాగుందండి. మనకి ఒక ఎక్వేరియంలో స్టోన్స్ ఏ టైప్లో ఉంటాయో మనకి శారీలో ప్రింట్ కూడా అదే డిజైన్ వస్తుంది. రెగ్యులర్గా చూసే శారీస్ అయితే కాదు. శారీ నెంబర్ వచ్చేసి ఇది. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పార్ట్ బ్యూటిఫుల్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకు అంతే బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది శారీ. మనకి ఎక్వేరియంలో కానీ ఒక సీలో స్టోన్స్ ఎలా ఉంటాయో కలర్ స్టోన్స్, శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. గ్లాస్ ప్రింట్స్ రిఫ్లెక్ట్ అవుతాయండి డిజైన్స్ అనేది. అది కూడా బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. 550 రూపీస్ ప్రైస్లో ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్లో వస్తుంది బ్లౌజు. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ కోడ్ అయితే 3. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ కలెక్షను. మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ అట్లా ఏమి ఉండదు. ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి. Vihaan branded sarees collection మాత్రం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క డిజైన్ కూడా బాగుందండి. ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా మనకి లోటస్ ఫ్లవర్స్ తోటి వచ్చింది డిజైన్. పళ్ళు పార్ట్ ఇది. శారీ కోడ్ అయితే ఇది. మనకి సెల్ఫ్ కూడా లోటస్ డిజైన్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది శారీ అయితే. ఇది బ్లౌజు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా రన్ అవుతుంది. అంతా కూడా లోటస్ ప్యాటర్న్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్స్ 550 రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇది brown colour sari, dark and light shades తోటి ఉంది. ఒక ఫోటోగ్రఫీ శారీ అండి. శారీ వేర్ చేస్తే లుక్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా డిజైనరే ఉంటుందండి. ప్లెయిన్ బ్లౌజులు రావు వీటిల్లో. ఇది బ్లౌజు. వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చూసే శారీస్ అయితే కాదు. శారీ వచ్చేసి నెంబర్తో సహా తీయండి. ఇది మాత్రం ఒక ఎక్సలెంట్ శారీ అండి. శారీ డిజైన్ అనేది చాలా యూనిక్గా ఉంది.
ఈ పళ్ళు పార్ట్ డిజిటల్ ప్రింట్ అనేది ఎంత నీట్గా ఉందో చూడండి. రెగ్యులర్ శారీస్ కాకుండా ఇలాంటి శారీ మన దగ్గర కూడా ఒకటి ఉండాలి అనుకునేలాంటి కలెక్షన్ అయితే ఇది. అది కూడా మనకి ఒక సిల్క్ శారీ ఏ ప్రైస్లో ఉంటుందో అదే ప్రైస్లో మనకి శారీ అయితే వస్తుంది. కోడ్తో సహా తీసుకోండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. లైట్ అండ్ డార్క్ కలర్తో డిజైన్ అనేది ఇలా కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ వస్తుంది. కోడ్తో సహా తీయండి. 550 రూపీస్లో అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీ కలర్ మాత్రం చాలా బాగుంది. ప్రతి శారీస్లో కూడా మల్టిపుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే కోడ్తో సహా శారీ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి 8 నెంబరు. ఎందుకు కోడ్స్ ఇచ్చానంటే అన్నీ మనకి చాలా దగ్గరగా అనిపిస్తున్నాయి. కలర్స్ కానీ ప్రింట్స్ కానీ నేను ఒకటి అడిగానండి, మీరు ఒకటి పంపించారు. ఇలాంటి కంప్లైంట్స్ లేకుండా ఉంటాయి అనేసి కోడ్స్ అయితే. ఇది వచ్చేసి మనకి సీ బ్లూ కలరు, అలాగే లావెండర్ కలరు, మల్టీ కలర్ షేడ్స్లో అయితే ఉంది శారీ. బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ వేర్ వస్తుంది. 550 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ కలెక్షన్, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏముండదు. Vihaan branded georgette sarees, digitals. ఈ శారీ అయితే చాలా బాగుంది. ప్రతిదీ బాగుందండి. ఇది బాగుంది ఇది బాగుంది అని కాదు కానీ ప్రతి శారీ కూడా యూనిక్ డిజైన్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా రోజ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్, వెయిట్లెస్ georgette. అసలు సీనరీ మాత్రం చాలా బాగుందండి. మనకు ఒక హౌస్, అలాగే కొండలు, వేవ్ డిజైన్, ఇంకొకటి ట్రయాంగిల్ డిజైన్ కూడా వచ్చేసింది. రోజ్ పెటల్స్ ఉంటాయి మొత్తం శారీ అంతా కూడా. పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ కాన్సెప్టే ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి ఈ శారీలో. మనం ఒక ప్లెయిన్ శారీ ఏదన్నా తీసుకున్నా కూడా మనకి బ్లౌజ్ అనేది మ్యాచ్ చేసేసుకోవచ్చు. 2 in 1గా కూడా ఉపయోగపడుతుంది. 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చి ఒక beautiful pink colour sari, dark and light colour pink shade ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఈ విధంగా ఉంది. ఇది sari code. Sari all over అంతా ఈ విధంగా ఉంటుంది. డార్క్ కలర్ అలాగే మనకి లైట్ కలర్ షేడ్. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్. మనం ఈ బ్లౌజెస్ కోసమైనా కూడా శారీస్ తీసుకునేంత ఇదిగా ఉన్నాయండి బ్లౌజులు అయితే. ప్రతి దానికి కూడా బాగా వచ్చాయి. శారీస్ కూడా లైట్ వెయిట్లో ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్, రెగ్యులర్గా వేర్ చేసే జార్జెట్స్ అయితే కాదు. బ్రాండెడ్ క్వాలిటీ ఉంటుంది. ఈ ఆరెంజ్ కలర్ వచ్చి మీకు వీడియోలో కనిపిస్తున్న దానికంటే ఇంకొంచెం డార్క్ కలర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. వీడియోకి అంతగా క్యాప్చర్ అయితే అవ్వట్లేదు. ఈ విధంగా ఉంటుంది శారీ డిజైన్ అయితే లోటస్ ఫ్లవర్స్ తోటి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా రన్ అవుతుంది. నువ్వు పట్టుకుని ఉంచు. లీఫీ ప్యాటర్న్ వస్తుంది సెల్ఫ్. కిందంతా కూడా మనకి ఒక బ్యూటిఫుల్ సీనరీ డిజైన్ అయితే ఉంటుందండి. మనకి రెగ్యులర్ ప్రింట్స్ కాదు ఇవి. షోరూంలో దొరికే ఐటమ్ పూర్తిగా కూడా మనకి ఇవి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్. బయట ఇంకా హెవీగానే ఉన్నాయి ప్రైజెస్. కాకపోతే మనది ఏదైనా కూడా ప్రైస్ అనేది రీజనబుల్గా ఉంటుంది. ఎవరైనా కూడా ఎఫోర్డ్ చేయగల ప్రైస్లోనే ఉంటాయండి శారీస్. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ కంటే కూడా కొంచెం డార్క్ కలరే ఉంటుంది శారీ అయితే. ఇది కూడా మీకు మంచి బ్యూటిఫుల్ శారీ అండి, లావెండర్ కలరు. శారీస్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దండి. నచ్చిన వాళ్ళైతే లేట్ చేయకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఒక 40 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. 39 అనుకుంటా, 40 కూడా కాదు. శారీ అయితే అసలు సూపర్ అండి, చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది శారీ అంతా కూడా ఒక డిజిటల్ ప్యాటర్న్స్, అక్వేరియంలో ఉండే స్టోన్స్ కానీ మనకి లీఫీ డిజైన్, కలర్ కాంబినేషన్కి ఇంకా నేను ప్రైస్ కూడా ఎక్కువ పెట్టవచ్చు. కాకపోతే సేమ్ ప్రైస్లోనే ఉందండి, లెస్ మార్జిన్స్తోనే ఉంటుంది మన ఛానల్ అనేది. అందరికీ రీచ్ అవ్వాలి మన శారీస్ అనేది
ఏదన్నా?
అన్నదే నా కాన్సెప్ట్. 550 rupees price, shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మనకన్నీ కూడా డార్క్ కలర్ చార్ట్ ఇది.
ఇలా రోజ్ ప్యాటర్న్స్ వస్తుంది పళ్ళు అంతా కూడా. శారీ కోడ్ అయితే ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది శారీ. శారీస్ వేర్ చేస్తే మాత్రం లుక్ చాలా బాగుంటుంది. మనకు ఒక షోరూమ్కి వెళ్ళినా కూడా ఇంత డిజైనర్ వేరుగా ఈ ప్రైజెస్లో అయితే తప్పకుండా అసలు దొరకవని అనుకుంటున్నాను నేను. ఫ్యాబ్రిక్ అంతా స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. శారీస్ వచ్చేసి కలర్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి, కాకపోతే కోడ్ అనేది పెట్టేసుకోండి, సేమ్ శారీ అనేది మీకు రీచ్ అవుతుంది. Brown colour sari, light and dark pattern ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ వేర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇందాక సేమ్ చూపించిన గ్రే కలర్ అండ్ అలాగే డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్ అంతా కూడా మల్టిపుల్స్ అయితే ఉన్నాయి ఈ శారీస్లో. కాబట్టి ఎవరైనా సిస్టర్స్ తీసుకోవాలి అన్నా, 2-3 శారీస్ కావాలి మాకు దీంట్లో అనుకున్నా కూడా సేమ్ ప్యాటర్న్లో కూడా అవైలబుల్ ఉంది. ఈ విధంగా వస్తుంది శారీ అయితే. బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ వేర్ బ్లౌజ్ వస్తుంది. ఫ్రెష్ మిక్స్లో ఉన్నాయి, మనకి డ్యామేజ్ ఛాన్స్ అయితే అసలు లేదు, మిస్ప్రింట్ ఛాన్స్ కూడా లేదండి. కాకపోతే ఇన్ని శారీస్లో ఎక్కడైనా ఒక వైట్ లైన్ లాగా ఏదైనా వచ్చినా కూడా పర్లేదు అనుకుంటే తీసుకోవచ్చు. అసలు మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ ఛాన్స్ కానీ లేదు. బ్రాండ్ కూడా మనకి Vihaan brand saris, digitals saris అన్నీ కూడా సేమ్ ఇందాక చూపించిన మనకి రోజ్ ప్యాటర్న్లోనే ఇంకొక శారీ కూడా ఉంది. 550 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా రోజ్ ప్యాటర్న్స్తో వస్తుంది. మనం ఇదే బ్లౌజులు ప్లెయిన్ శారీస్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజులు కాబట్టి మనకి ఏ శారీస్ మీదకైనా కూడా యూజ్ అవుతాయి. ఇంకొకటి lavender colour sari. Sari all over అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఒకసారి లైవ్ వీడియో కూడా చూడండి, దాంట్లో అయితే శారీ మొత్తంగా ఓపెన్ చేసి చూపించాను కాబట్టి మనకు ఐడియా వస్తుంది. శారీ కోడ్ అయితే ఇది 550 రూపీస్ ప్రైస్, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది బ్లౌజు.
చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి శారీస్ అయితే, అది కూడా రీజనబుల్ ప్రైజెస్. వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనం 3K సబ్స్క్రైబర్స్కి త్వరలోనే రీచ్ అవబోతున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే, యూజ్ఫుల్గా ఉంది, యూజ్ఫుల్ అనిపిస్తుంది అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్లో ప్రోడక్ట్ ఎంత జెన్యూన్గా ఉంటుందో తీసుకున్న వాళ్ళైతే ఇప్పటికీ రివ్యూస్ అనేవి చాలా బాగుంటాయి. అలాగే కొత్తగా ఎవరన్నా తీసుకోవాలి అనుకున్నా కూడా ఒక్కసారి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుని చూడండి, ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, ఏదొస్తుంది అనేది. తీసుకున్న వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్లయితే మీ కమెంట్స్ అయితే పెట్టండి. ఇక ముందు మన దగ్గర పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి లోటస్ ప్యాటర్న్తో ఉన్న sari, orange colour, light orange code అయితే ఇది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా మనకి కమలాల డిజైనే వస్తుంది. లోటస్ డిజైన్ ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ పార్ట్. మనం పింక్ కలర్ తోటి పైపింగ్ వేయించేసుకున్నా కూడా బ్లౌజ్ చాలా బాగుంటుంది. లెస్ మార్జిన్స్తోనే ఉంటాయండి. బయట ఛానల్ అన్నింటిలో కూడా 599 మినిమం 650 వరకు కూడా సేల్ చేస్తున్నారు. కాకపోతే మన దగ్గర ఏదైనా కూడా అంత హెవీ మార్జిన్స్ అయితే నేను పెట్టుకోను, ఎందుకంటే ఎవరైనా తీసుకోగలగాలి అన్న ఉద్దేశంతోనే ఛానల్ స్టార్ట్ చేశాను. శారీస్ అయితే ఇవి క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగుంటాయి. అన్నీ కూడా మనకి బ్రాండెడ్ క్వాలిటీనే ఉంటుంది. Vihaan బ్రాండ్ శారీస్, డిజిటల్స్, అది కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. 550 rupees price, shipping charge వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. డ్యామేజ్ ఛాన్స్ అయితే అస్సలు లేదు, 100% కూడా డ్యామేజెస్ అయితే రావు. వస్తే మాత్రం రిటర్న్ అయితే తీసుకుంటాను. అది కూడా ఓపెనింగ్ వీడియో మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓపెనింగ్ వీడియో అయితే పెట్టుకోండి. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మెసేజ్ చేయండి, రిప్లై అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఇంకొకటి, హోల్సేల్గా కావాలి అనుకునే వాళ్ళకైతే 1-2 పీసులు అయితే కాదండి, మినిమం 10 పీసెస్ తీసుకుంటాను అంటే నాకు వచ్చిన ప్రైజ్కి ఇవ్వగలుగుతాను. ఎందుకు అంటే ఎవరైనా కూడా ఎంకరేజ్మెంట్ కోసం అంతే, సేల్ పర్పస్ కాబట్టి వాళ్ళు కూడా సేల్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఏదైనా 1-2 పీసుల కోసం అయితే హోల్సేల్ ప్రైజెస్ ఇవ్వండి అని అయితే అడగొద్దు, ఎందుకంటే నేను సేల్ చేసేదే చాలా లెస్ మార్జిన్స్తో అండి. ఇది వచ్చేసి డార్క్ పింక్, అలాగే మనకి light pink colour chart. Sari code ఇది. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది. 550 rupees price, shipping charge వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది.
అసలు దీనికి ఇంకా మనం బ్లౌజ్ కూడా డిజైన్ ఏమైనా చేయించుకోవాలి, డిజైనర్ వేర్ వేయించుకోవాలి, బ్లౌజ్ కోసం ఖర్చు పెట్టాలి, ఇలాంటివి అయితే ఏది ఉండదండి. ఎందుకంటే శారీస్ వచ్చేసి మొత్తం అంతా కూడా డిజిటల్ ప్రింట్స్, మనకి రెగ్యులర్గా దొరికే శారీస్ అయితే కాదు. మంచి బ్రాండెడ్ క్వాలిటీ ఉంటుంది. అలాగే మనకి షోరూమ్ ఐటమ్ అంతా కూడా వేర్ చేస్తే తప్పకుండా ఎక్కడ తీసుకున్నారు అనే క్వశ్చన్ అయితే ఉంటుంది. శారీస్ వచ్చేసి అంత బాగుంటాయి. శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా ఉంటుంది. Dark and light colour chart, sari code ఇది. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది రోజ్ ప్యాటర్న్ తోటి. ఇది blouse part. 550 rupees price, shipping charge అనేది ఎక్స్ట్రా ఉంటుంది. శారీ మాత్రం అసలు చాలా బాగుందండి. మనకి ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు. మేము కొంచెం డార్క్ ఉంటాము, లైట్ ఉంటాము ఇలాంటివి అయితే కాదు, అసలు కలర్ తోటి అవసరమే లేదండి. శారీ వచ్చి అంత బాగుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా కూడా వేర్ చేసే శారీస్. శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి మనకి ఇది 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఏ శారీకి ఆ శారీనండి, కాకపోతే అందరిది డిఫరెంట్ టేస్ట్ కాబట్టి నాకు నచ్చింది మీకు నచ్చకపోవచ్చు. ఎవరికి ఏది బాగుంది, మన దగ్గర ఈ కలర్ లేదు, ఇది ఒకటి ఉండాలి, ఇలాంటి కాన్సెప్ట్ అయితే తీసేసుకునే శారీస్. లేదు మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకున్నా కూడా బెస్ట్ శారీస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రెగ్యులర్ వేర్ శారీస్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి. కొంచెం డిఫరెంట్గా వచ్చినప్పుడు, అది కూడా ట్రెండింగ్లో ఉన్నప్పుడే మనం తీసేసుకోవాలి. అప్పుడే కలెక్షన్ బాగుంటుంది. వేర్ చేసినా కూడా డిఫరెంట్ లుక్తో అయితే ఉంటుంది శారీస్. 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూసినవే అనుకోవద్దు, మల్టిపుల్స్ వచ్చాయి. ఎందుకు అంటే ఒక్కసారి సోల్డ్ అవుట్ అనగానే చాలా బాగుంది సిస్టర్ ఇంకొకటి తెప్పించండి ఇలాంటివే అనే మాటలు అయితే డైలీ ఉంటాయండి. డిసప్పాయింట్ ఎందుకు అవ్వాలి అనేసి క్వాంటిటీ అయితే కొంచెం ఎక్కువగానే తెప్పించాను. 40 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. శారీ వచ్చేసి ఇది 40కి ఒకటే కదా తక్కువ, 39 పీసెస్ ఉన్నాయండి. ఇది శారీ 39లో కూడా 2 శారీస్ అయితే మా ఇంటి దగ్గర వాళ్ళే తీసేసుకున్నారు. ఇది బ్లౌజ్ పార్ట్.
అసలు వీడియో పెట్టకుండానే శారీస్ చూడగానే నచ్చాయి. ఎందుకంటే ఈ కలెక్షన్ అయితే ఇప్పుడు మేము చూస్తున్నంతలో ఇక్కడైతే లేవండి, షోరూంలో కానీ ఎక్కడ డిజిటల్ శారీస్ అనేది లేదు. ఆన్లైన్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ కాబట్టి శారీస్ అయితే బాగున్నాయి. అది కూడా లెస్ ప్రైస్లో ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే 550లోనే ఇస్తున్నాను. ఓకే అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకొకటి షిప్పింగ్ ఛార్జెస్ అయితే మనకి ఏపీ, తెలంగాణ ఈ 2 స్టేట్స్ వరకు కూడా మనకి 60 రూపీస్ షిప్పింగ్లోనే వస్తుంది. అదర్ స్టేట్స్ వచ్చేసి 70 are 80, అది ప్లేస్ని బట్టి ఉంటుందండి. పోస్టల్ అయితే డిటీడీసీనా పోస్టల్ అనేది కూడా మెన్షన్ చేయండి. మీరు స్క్రీన్ షాట్ పెట్టగానే అడ్రస్ పెట్టేస్తే నాకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది. అలాగే కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే రెస్పాండ్ అవ్వచ్చు. పేమెంట్ అయిపోయినాక నేను అడిగాను కదా సిస్టర్ ఎలా ఇచ్చేస్తారు ఇలాంటి క్వశ్చన్స్ కాదు. కావాలి అనుకునే వాళ్ళైతే కొంచెం స్క్రీన్ షాట్ కిందే మనకి అడ్రస్ మెన్షన్ చేసేయండి. షిప్పింగ్ ఛార్జ్తో పాటు పేమెంట్ చెప్పేస్తాను. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ అయితే ఇది, బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. వీటిలో వచ్చేసి 5 పీసెస్ వచ్చినట్టు ఉన్నాయండి ప్రతి కలర్కి కూడా. అవైలబిలిటీ అయితే బాగానే ఉంది. ఎవరైనా డబల్ కలర్స్ కావాలి, సిస్టర్స్ తీసుకుంటాము, ఫ్రెండ్స్ తీసుకుంటాము, ఇలా ఎవరు అనుకున్నా కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇది, శారీ అయితే ఇలా ఉంటుంది. 550 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జ్ వచ్చి ఎక్స్ట్రా ఉంటుంది. లైవ్ రావట్లేదు అని చాలామంది మెసేజ్ అయితే చేశారు. కాకపోతే టెక్నికల్ ఇష్యూస్ అండి, లైవ్ అయితే డిస్కనెక్ట్ అయ్యింది, కనెక్ట్ అవ్వట్లేదు. ఇక సరే ఎందుకులే అనేసి ఇంకా వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. ఈ శారీకి నెంబర్ అయితే రాలేనట్టుంది. ఓకే అండి, ఈ శారీ నెంబర్ అయితే ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది, పింక్ కలర్ బ్లౌజు. నెక్స్ట్ ఇది కూడా శారీ అయితే ఇది సేమ్ రిపీట్ అయ్యిందండి ఈ శారీ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 550 రూపీస్లో అవైలబుల్ ఉంది. Blue and purple colour shade, sari code ఇది. ఎందుకంటే ఇక్కడ డిజైన్స్ చూపించాను కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే తీసేస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ లేదు. ఓకే అనుకున్న వాళ్ళే మెసేజ్ చేయండి. టైంపాస్ కోసం అయితే దయచేసి మెసేజ్లు అయితే చెయ్యొద్దు, ఇది రిక్వెస్ట్ అంతే.
ఇది శారీ కోడ్. తీసుకోకుండా ఏదో మేము కమెంట్స్ పెట్టేస్తాము అని అంటే కాదు, అలా పెట్టారు మధ్యాహ్నం, పాపం వాళ్ళే రిమూవ్ అయితే చేసుకున్నారు. ఎందుకు పెట్టారో కూడా నాకైతే తెలియదు. గ్రీన్ కలర్ శారీ. ఎందుకంటే జెన్యూన్గా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే మనకి వాట్సాప్లో మెసేజ్ అయితే వస్తుంది, మేడం ప్రోడక్ట్ రిసీవ్ అయ్యింది, ఇలా ఉంది, పోనీ ఏమన్నా నేను చెప్పింది పంపించకపోయినా చెప్పింది కాకుండా ఇంకా ఎక్కువ ఉన్న డ్యామేజెస్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా రెస్పాండ్ అయితే అవుతానండి తప్పకుండా. నేను ఒక సిస్టర్ మొన్న 3 డేస్ బ్యాక్ బెన్నీ జార్జెట్స్లో మిస్ప్రింట్ ఛాన్స్ ఉంటుంది అనే చెప్పాను నేను. ఎక్కడైనా నేనేం అదేం ఫ్రెష్ అండి, వీటిలో అసలు మిస్ప్రింట్లు డ్యామేజ్లు ఉండవనేసి చెప్పలేదు, మనకి ఛాన్స్ అయితే ఉందండి అని చెప్పాను. పళ్ళులో మిస్ప్రింట్ వచ్చింది, నాకు నచ్చలేదు, మీరు రిటర్న్ తీసుకోవాలి అని అన్నారు. ఇంకా అంత జెన్యూన్ ప్రోడక్ట్ నేను అది ఆఫర్లో ఇచ్చిన ప్రైస్, అది చాలా లెస్ మార్జిన్తో ఒక 20 రూపీస్ మార్జిన్తో ఇచ్చాను అవి శారీస్ 2K celebrations కింద. ఆ శారీస్ నచ్చలేదంటే ఇంకా నేను ఇంకొకటే అన్నాను, రిటర్న్ అయితే చేసేయండి అండి, ఇంకెప్పుడు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవద్దు అని చెప్పాను. వాళ్ళు కూడా చూడొచ్చు ఈ వీడియో, చూసినా కూడా జెన్యూన్గా ఉండే వాళ్ళనే నేను ఎంకరేజ్ చేయాలనుకుంటున్నానండి. అలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు తీసుకోనందువల్ల మనకైతే ఇదేముండదు. ఎందుకంటే ప్రోడక్ట్ ఎంత జెన్యూన్గా ఉంటుందో నేను మాట్లాడే విధానం కానీ నా దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ కానీ అలాగే ఉంటుంది. కమెంట్స్కి కూడా రెస్పాండ్ అవుతానండి. ఛానల్లో వచ్చే కమెంట్స్ దగ్గర నుంచి ప్రతిదీ చెక్ చేసుకుంటాను. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మెసేజ్ చేయండి అనే చెప్తున్నాను. ఓపెనింగ్ వీడియో పెట్టుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా రెస్పాండ్ అయితే ఉంటుంది కంపల్సరీ. నేను ఇచ్చే ప్రోడక్ట్కి మరి నేనే చెప్పాలి కదండి సమాధానం. దానికి మీరు చేయాల్సిందల్లా ఓపెనింగ్ వీడియో అయితే పెట్టుకోండి. పార్సల్ రీచ్ అవ్వగానే ఓపెనింగ్ వీడియో పెట్టుకుంటే ఏంటంటే మీరు సేఫ్ సైడ్లో ఉన్నట్టు, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా నన్ను మీరు క్వశ్చన్ చేయొచ్చు, మీరు ఇది చెప్పారు మేడం ఇది వచ్చింది అనేసి. ఇది ఒక్కటైతే అందరూ కొంచెం అర్థం చేసుకోండి. ఇదేదో నేను కోపంతో చెప్తామని కాదు, రిక్వెస్ట్ అంతే. ఎందుకంటే ఇదంతా కూడా ఆన్లైన్ బిజినెస్ అండి. మీరు చూడరు ప్రోడక్ట్ అనేది మీరు చూడరు, నేను చెప్పే విధానాన్ని నేను చెప్పేది బట్టే మీరు శారీస్ తీసుకుంటారు కాబట్టి ఒకటికి రెండు సార్లు వీడియో అయితే వినటానికి ట్రై చేయండి. నచ్చితేనే ప్రోడక్ట్ తీసుకోండి, జెన్యూన్గా అనిపిస్తేనే. ఇది నా తరపు నుంచి రిక్వెస్ట్ అంతే. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే యూజ్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇటువంటి ప్రోడక్ట్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, అది మన ఛానల్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా ముందు ఇలాంటి కలెక్షన్స్ ఇంకెన్నో వస్తాయండి. Thank you అండి. Thank you all.